Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పూరి పొటాటో మీల్ మేకర్ కర్రీ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఈ సండే నేను స్పెషల్గా ఈ రెండు చేసి మా ఇంట్లో వాళ్ళకి పెట్టాను. చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా సూపర్గా ఉండింది. ఈ కర్రీ కుక్కర్లో చేసుకుంటాం కాబట్టి చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదు, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద వాటర్ పెట్టి వాటర్ కాస్త మరిగిన తర్వాత మీల్ మేకర్ వేసి ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. ఎక్కువసేపు కూడా అవసరం లేదండి, జస్ట్ ఒక పొంగు వస్తే చాలు. చూసారు కదా, ఇలా ఒక పొంగు వస్తే చాలు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని పక్కన పెట్టుకొని ఇందులో ఒక అర స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి ఒక అర నిమిషం పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఉప్పు అనేది ఇప్పుడైనా వేసుకోండి, లేదా ఉడికేటప్పుడైనా వేసుకోండి, ఎప్పుడు వేసుకున్నా పర్వాలేదు. ఇలా ఒక అర నిమిషము ఉప్పు నీళ్ళలో ఉంచుకున్న తర్వాత ఇందులో వాటర్ లేకుండా ఒక జల్లి గిన్నెలోకి వడకట్టుకొని బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక పావు కిలో పొటాటో తీసుకొని ఇలా పై తొక్కంతా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక నీళ్ళల్లో పెట్టుకోవాలి. నేనైతే ముందే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక అరచిప్ప కొబ్బరి, ఒక ఇంచు అల్లము, ఏడు ఎనిమిది ఎల్లుల్లిపాయలు, ఒక మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం వాటర్ పోసి ఇవన్నీ కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ముందే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. తర్వాత ఒక మూడు టమోటాలు కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూశారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మసాలా రెడీ అయిపోయింది. ఇవన్నీ జార్లో వేసే వీడియో మిస్ అయిపోయిందండి. కాబట్టి నేను చెప్పిన విధంగా మసాలాలన్నీ వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ సాజీరా వేసి కాస్త దూరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక మూడు పచ్చిమిరకాయ చీలికలు, కొంచెం కరివేపాకు వేసి ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఒకటిన్నర స్పూన్ అయినా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని మంట మీడియంలో పెట్టుకొని దీనిపైన మూత పెట్టి ఈ మసాలాలో నుంచి ఆయిల్ కాస్త సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఈ మసాలా వేగేలోపు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం చూడండి ఈ మీల్ మేకరు. ఇందులో వాటర్ లేకుండా ఇలా చేతిలో తీసుకొని గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి బాగా చల్లారిన తర్వాతే ఇలా పిండుకోండి, లేదంటే ఆ వేడికి మంచి కాలే అవకాశం ఉంది. కాబట్టి బాగా చల్లారిన తర్వాత ఇందులో వాటర్ లేకుండా బాగా గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ మీల్ మేకర్లో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయండి, కాబట్టి తప్పకుండా వారానికి ఒకసారైనా మీ పిల్లలకి చేసి పెట్టండి. చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ వాటర్ లేకుండా గట్టిగా పిండి ప్లేట్లోకి తీసేసాను. మనకు మీల్ మేకర్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మసాలా ఎలా వేగిందో చూద్దాము.
బాగా వేగిపోయిందండి. చూసారు కదా, ఇందులో నుంచి ఆయిల్ కూడా సపరేట్ అయింది. నేను ఆయిల్ చాలా వరకు తక్కువ వేసానండి. మీకు కావాలంటే ఇంకాస్త వేసుకోండి. ఇలా మసాలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో వేసుకోవాలి. పొటాటో ముక్కలు కట్ చేసిన వెంటనే నీళ్ళల్లో వేసుకోండి, లేదంటే కొంచెం కలర్ మారుతాయి అన్నమాట. తర్వాత మీల్ మేకరు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి మనకు గ్రేవీ ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్ళు పోసుకోండి. నేనైతే ఒక గ్లాస్ నీళ్ళు పోసాను. ఈ నీళ్ళు కూడా మనం మసాలా పట్టిన జార్లో నీళ్ళే పోసానండి. ఇలా నీళ్లు పోసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరి ఎక్కువ విజిల్లు వచ్చేంత వరకు కూడా ఉడికించుకునే అవసరం లేదండి. రెండు విజిల్లు అయితే చాలు. పొటాటో ముక్కలు కానీ మీల్ మేకర్ కానీ త్వరగా ఉడికిపోతాయి కాబట్టి రెండు విజిల్లు అయితే చాలు అనమాట. ఇది ఉడికే లోపల పూరి కాల్చుకుందామండి. పూరి కోసం ముందుగానే పిండి కలిపి రుద్ది పెట్టుకున్నానండి. తర్వాత ఆయిల్ కూడా బాగా వేడెక్కింది. ఇప్పుడు రుద్దిన పూరిని ఆయిల్లో వేసి దీనిపైన గెరెట్ పెట్టండి. పూరి బాగా పొంగుతుంది. పూరికి పిండి కలుపుకోవడం అందరికీ తెలిసిందే కాబట్టి నేను చూపించలేదు. ఎలా కలుపుకోవాలో ఒకసారి చెప్తాను. ఫస్ట్ టైం కలిపే వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది. ముందుగా ఒక రెండు కప్పుల గోధుమ పిండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా రవ్వ, ఒక పావు స్పూన్ చక్కెర, ఒక పావు స్పూన్ ఉప్పు వేసి కొంచెం కొంచెం వాటర్ పోస్తా బాగా గట్టిగా కలుపుకోవాలి. పిండిలో రవ్వ వేయడం వల్ల మనకు పూరి పొంగుతూ వస్తుంది, తర్వాత క్రిస్పీగా కూడా ఉంటుంది. తర్వాత చక్కెర వేయడం వల్ల పూరి కలర్ వస్తుందండి. కాబట్టి రవ్వ కొంచెం చక్కెర వేసుకోండి, పూరి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ పూరి బాగా కాలింది. దీన్ని ఒక టిష్యూ పేపర్లోకి తీసేసుకోండి. దాంట్లో ఉండే ఎక్స్ట్రా ఆయిల్ అంతా టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఆయిల్లో పూరి వేసిన తర్వాత దానిపైన ఇలా గరిటె పెట్టండి, అప్పుడు పూరి బాగా పొంగుతుంది. పూరి అంటే పొంగి ఉంటేనే చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. కాబట్టి పూరి ఆయిల్లో వేసిన వెంటనే దానిపైన ఇలా గరిటె పెడితే ఈ విధంగా పొంగుతుంది అనమాట. పూరి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కర్రీ ఎలా ఉడికిందో చూద్దాము. రెండు విజిల్లు వచ్చేసి స్టవ్ ఆపేసాను. కుక్కర్ కూడా చల్లారిపోయిందండి. రెండు విజిల్కి కూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇందులో ఒక స్పూన్ కసూరి మేతిని బాగా నలిపి వేసుకోండి. తర్వాత ఒక స్పూను గరం మసాలా వేసి ఈ కసూరి మేతి, గరం మసాలా ఈ కూరలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఒక అర నిమిషం తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొంచెం వేసి ఈ కొత్తిమీర కూడా కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి స్టవ్ ఆపేయాలండి. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో meal maker potato curry ready అయిపోయిందండి. ఈ కర్రీ పూరీకే కాదండి, చపాతీకి కానీ అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీల్ మేకరు హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకు పెట్టండి. ఇంతే ఫ్రెండ్స్, మీకు ఈ మీల్ మేకర్ పొటాటో కర్రీ తర్వాత పూరి నచ్చితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళు పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.